Telangana రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాల తర్వాత రాజకీయాలు ఒక్కసారిగా కొత్త టర్న్ తీసుకున్నాయి. Congress నుండి ఎమ్మెల్సీలుగా ఖరారు చేసిన ముగ్గురి విషయంలోనూ Congress పార్టీ వ్యూహాత్మకంగా నిర్ణయం తీసుకుంది. హైకమాండ్ కోటాలో ఎమ్మెల్సీ అయిన విజయశాంతికి త్వరలోనే కేబినెట్లో చోటు దక్కనుంది అనే ప్రచారం పార్టీ ముఖ్య నేతల్లో జోరుగా సాగుతోంది. ఆ మేరకు Congress పెద్దలు రాములమ్మకు హామీ ఇచ్చారంటున్నారు. Let us watch the story.
Congress ఎమ్మెల్సీల ఎంపికలో ఢిల్లీ మార్క్ కనిపించింది. సామాజిక సమీకరణాలకు ప్రాధాన్యత ఇచ్చారు. ఎవరూ ఊహించని విధంగా విజయశాంతి చివరి నిమిషంలో ఎమ్మెల్సీ పదవి దక్కించుకున్నారు. బీజేపీ BRS లో పనిచేసిన విజయశాంతి రెండు వేల ఇరవై మూడు ఎన్నికల వేళ Congress లో చేరారు. టీఆర్ఎస్ ఎంపీగా ఉద్యమ సమయంలో పనిచేశారు. ఆ తర్వాత కేసీఆర్తో విభేదించి బీజేపీలో చేరి తర్వాత Congress లోకి వచ్చారు. Congress లో చేరే సమయంలోనే విజయశాంతికి కీలక పదవి ఇస్తామని, పార్టీలో ప్రాధాన్యత ఉంటుందని నాటి పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి ఠాక్రే హామీ ఇచ్చారన్న ప్రచారం ఉంది. Congress అధికారంలోకి వచ్చిన తరువాత విజయశాంతి మౌనం దాల్చారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆమె ఎంపీగా పోటీ చేయాలని భావించినా అవకాశం దక్కలేదు. ఇప్పుడు ఎమ్మెల్సీల ఎన్నికల వేళ పార్టీ అధ్యక్షుడు ఖర్గేతో ఢిల్లీలో భేటీ అయ్యారు. తాను పార్టీలో చేరే సమయంలో ఇచ్చిన హామీని గుర్తు చేశారట. రాష్ట్రంలో ప్రభుత్వం, పార్టీ వ్యవహారాల గురించి వారితో చర్చించారు. తనకు అవకాశం ఇవ్వాలని, పార్టీ కోసం పని చేస్తానని చెప్పుకొచ్చారట. పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్తో విజయశాంతికి సత్సంబంధాలున్నాయి. హైకమాండ్ పెద్దలతో కూడా సత్సంబంధాలు ఉండడంతో ఢిల్లీలో రాములమ్మ లాబీయింగ్ ఫలించి ఆమెను ఎమ్మెల్సీ పదవి వరించింది. అద్దంకి దయాకర్, శంకర్ నాయక్తో పాటు విజయశాంతికి ఆ పార్టీ అధిష్టానం టికెట్లు ఖరారు చేస్తూ అధిష్టానం నిర్ణయం తీసుకుంది. ఉద్యమ వారసురాలిగా తనకు అవకాశం దక్కిందని విజయశాంతి పేర్కొన్నారు. త్వరలో జరిగే మంత్రివర్గ విస్తరణలో విజయశాంతికి అవకాశం దక్కుతుందని పెద్ద ఎత్తున ప్రచారం సాగుతోంది. ప్రస్తుతం మంత్రులుగా పనిచేస్తున్న వారిలో మార్పులు చేర్పులు ఖాయమని చెబుతున్నారు. కొత్తగా ఆరుగురికి రేవంత్ మంత్రివర్గంలో అవకాశం ఉంది. కీలకమైన హోం, మున్సిపల్, విద్యాశాఖలు రేవంత్ వద్దే ఉన్నాయి. కొందరు మంత్రులు అదనపు శాఖల నిర్వహణ భారంగా భావిస్తున్నారు. పలువురు ఆశావహులు ఢిల్లీలో హైకమాండ్ను ప్రసన్నం చేసుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. రాష్ట్రంలో Congress ప్రభుత్వం ఏర్పడి పదిహేను నెలలు పూర్తయినా ఇంకా మంత్రివర్గ విస్తరణపై హైకమాండ్ ఎటూ తేల్చడం లేదు.
రాష్ట్రంలో ప్రస్తుతం నెలకొన్న పరిణామాలతో దూకుడుగా వ్యవహరించే వారిని ప్రోత్సహించాలని పార్టీ నాయకత్వం భావిస్తున్నట్లు తెలుస్తోంది. బీజేపీ, BRS కు సరైన కౌంటర్ చేసే నేతలకు ప్రాధాన్యత ఇవ్వనున్నట్టు సమాచారం. అందులో భాగంగా విజయశాంతితో పాటు మరికొందరికి అవకాశం కల్పించాలని అధిష్టానం ఇప్పటికే ఒక నిర్ణయానికి వచ్చిందని ప్రచారం సాగుతోంది. మరోవైపు స్థానిక సంస్థల ఎన్నికలపైన కసరత్తు జరుగుతోంది. దీంతో మంత్రివర్గ విస్తరణ చేపట్టడానికి Congress హైకమాండ్ నిర్ణయించిందట. మంత్రివర్గ విస్తరణ జరిగితే విజయశాంతికి పదవి ఖాయమని, ఆమెకు కేబినెట్లో కీలక శాఖ అప్పజెప్తారన్న టాక్ వినిపిస్తోంది.